హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే ఈ వీడియో నెక్స్ట్ డేనే నేను చేసుకునే Festival. ఎవ్రీ ఇయర్ నేను లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు చాలా ఇష్టంగా సంతోషంగా ఉన్నంతలో చాలా హ్యాపీగా జరుపుకునే Festival Varalakshmi vratham అనమాట. సో Varalakshmi vratham కోసం అనేసి నేను ముందు రోజు నాకు లీవ్ ఉందనేసి August 15 కదా, సో ఆ రోజు హాలిడే ఆఫీస్కి. సో ఆ రోజు మేమైతే మొత్తం షాపింగ్ చేద్దాము, రేపు నెక్స్ట్ డేకి ఏమేమి కావాలి, ఫ్లవర్స్ కానీ పూజకు కావాల్సిన సామాన్లు కానీ అన్నీ తెచ్చుకుందాం అనేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టార్ట్ అయ్యాము. లిటరల్లీ అప్పుడు 10 ఏమో 10 10:30 ఏమో అయ్యిందనమాట. సో మా ఇంటికి దగ్గరలోనే ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది, ఒక 20 to 30 minutes పడుతుంది అనమాట. సో దగ్గరలో గుడి మల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మొత్తం ఫ్లవర్స్ తీసుకుందాం అనేసి లాస్ట్ ఇయర్ మా మమ్మీ నేను ఆఫీస్కి వెళ్ళనేసి తను తీసుకొని వచ్చింది. సో ఈసారి నేనే వెళ్ళి తెచ్చుకుందాం అనేసి ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ క్యాబ్ అయితే బుక్ చేసుకునేసి ఇంక అందరం అయితే వెళ్తున్నాం అనమాట. సో మా బాబు కూడా వచ్చాడు ఈ ఫెస్టివల్కి, ఎందుకంటే ఎవ్రీ టైమ్ ప్రతి ఫెస్టివల్కి మేము కర్నూలుకి వెళ్ళిపోతుంటాము. ఎదరు అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఆ రెండు చోట్ల ఇంకా అక్కడే జరుపుకుంటాం అనమాట. బట్ ఇది మనం చేసుకునే Festival అనమాట. అంటే మన హస్బెండ్ మన ఫ్యామిలీ చాలా సంతోషంగా నిండు నూరేళ్ళు బాగుండాలనేసి ఈ Festival అయితే జరుపుకుంటాం కదా. సో దానికోసం అనేసి నేను ఎక్కడికైతే వెళ్ళను ఈ ఫెస్టివల్కి. నేను నా ఇంట్లోనే ఆ 4 వీక్స్లో ఏదో ఒక వీక్ నాకు కుదిరినప్పుడు నేనైతే చేసుకుంటాను అనమాట. సో ఈసారి లక్కీగా లాస్ట్ ఇయర్ అయితే నేను థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ చేసుకున్నాను. బట్ ఈసారి కరెక్ట్ పండగ రోజే చేసుకోవాలనేసి ఫుల్ గట్టిగా అనుకున్నాను. సో నాకైతే కోరిక నెరవేరింది. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మాకు వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ షాపింగ్ చేసి మళ్ళీ రిటర్న్ మేము ఆఫ్టర్నూన్ కల్లా రావాలి. ఎందుకంటే లంచ్ టైం అయితే బాబుకి చాలా ఇబ్బంది అవుతుంది, వాడు మళ్ళీ ఆకలి వేస్తే ఇంకా ఫుల్ ఏడుస్తాడు అనేసి మేము చాలా ఫాస్ట్గా రెడీ చేసి వెళ్ళిపోయాము. లిటరలీ మార్నింగ్ వెళ్ళంగానే ఫుల్ క్లౌడీ క్లౌడీగా అయిపోయింది మొత్తం క్లైమేట్ అంతా. బట్ చాలా టెన్షన్ పడ్డామన్నమాట, అంటే క్లౌడీగా ఎందుకు వర్షం పడుతుందేమో అనేసి. బట్ ఏం ప్రాబ్లం లేదు, మేము వెళ్ళినప్పుడు ఏం వర్షం లేదనమాట. సో నార్మల్గానే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి మా బాబా అసలు ముందర సీట్ అండి, వాడికి ముందర సీట్ ఉండాలి, ప్రశాంతంగా కూర్చుంటాడు, ఏమి సతాయించడు అనమాట. ఇక్కడ ముందర వెళ్ళి వాడి డాడీకి ఏదో మాటలు చెప్తూ వాడు అర్థం కాని మాటలు ఉంటాయి కదా కొన్ని కొన్ని పిల్లలు మాట్లాడే మాటలు, సో అవన్నీ వాళ్ళ డాడీతో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ రైమ్స్ చూస్తూ వాళ్ళ నాన్నతో ఆడుకుంటూ అలా కొంచెం ఆ ఒక్క కొద్దిసేపు ట్రావెల్ అయితే చేసామన్నమాట ఇంటి దగ్గర నుంచి. సో ఫైనల్లీ ఇంకా మేమైతే ఏమైందంటే ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి గుడి మల్కాపురం ఫ్లవర్ మార్కెట్ ముందు మమ్మల్ని డ్రాప్ చేయలేదు క్యాబ్, ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉండిందండి. అసలు ఎంత ట్రాఫిక్ అంటే మాకు జస్ట్ ఆ 1 కిలోమీటరే ఒక 15 మినిట్స్ ఏమో చూపించింది. సో ఎందుకు అంతసేపు కార్లోనే కూర్చోవడం అనేసి ఇంకా క్యాబ్ అంకుల్ని అక్కడనే డ్రాప్ చేసేయమన్నాము. సో ఆ 1 కిలోమీటర్ మేము నడిచి ఫ్లవర్ మార్కెట్కి అయితే ఎంటర్ అయిపోయాము. సో చూడండి లోపలైతే నిజంగా లోపలికి వెళ్ళి మేము బయటికి రావడానికి ఆల్మోస్ట్ ఒక సినిమా చూసినంత అయిపోయింది. లోపల నిజంగా సినిమానే చూసి వచ్చామని అనుకుంటా, ఎందుకంటే 3 hours 3.5 hours అలా పట్టింది మాకు లోపలికి వెళ్ళి మేము మాకు కావాల్సిన ఫ్లవర్స్ అన్ని తెచ్చుకోవడానికి. ఇక్కడ మేము బ్యాక్ సైడ్ ఇంకొక గేట్ అంటే 3 గేట్స్ ఏమో ఉంటాయి అనుకుంటా. సో మేము సెకండ్ గేట్ నుంచి వెళ్ళాం, ఫస్ట్ గేట్ నుంచి వెళ్ళకుండా. సో అంత ముందుకెళ్తే ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉందని సెకండ్ గేట్ నుంచి వెళ్ళి మళ్ళీ ఫస్ట్ గేట్ నుంచి ఎగ్జిట్ అయ్యామన్నమాట. సో సెకండ్ గేట్ నుంచి ఎంటర్ అవ్వంగానే అసలు ఎక్కడ చూడు జనాలే, ఎక్కడ చూడు ఫ్లవర్సే, ఎన్ని రకాలు ఉన్నాయంటే నిజంగా నాకు గనక ఇంకా వాళ్ళు ఇచ్చేస్తే ఫ్లవర్స్ అన్నీ తీసుకెళ్ళి రకరకాలుగా డెకరేట్ చేసుకున్నాం. అంత ఇదిలో ఉందన్నమాట, అంతా మంచిగా ఉన్నాయి, చాలా ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. బట్ నిజంగా కాస్ట్ అయితే ఆకాశాన్ని అంటిపోయినాయండి నిజంగా. ఒక్కొక్కటి కాస్ట్ అయితే కేజీ 500, 400, 300, 600. అమ్మమ్మో దేవుడు ఎంత భయంకరంగా ఉన్నాయంటే కాస్ట్ అయితే అంత భయంకరంగా ఉన్నాయి. ముందు రోజైతే ఇంకా తప్పదు దేవుడికి తీసుకోవాలి, మనం ఇష్టంగా చేసుకున్నాం, ఉన్నంతలోనే తీసుకుందాం అనేసి నాకు కావాల్సినంత ఉన్నంతలోనే నేను అవి కొన్ని అవి కొన్ని అన్నట్టు నేను అన్నీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ డెకరేషన్కి వచ్చేసి అవి వేనీస్కి పెడతారు కదా, అవి కూడా తీసుకున్నాను, కొంచెం సైడ్కి డెకరేషన్ లాగా తీసుకుందాం అనేసి. అండ్ ఇవి ఏదో ఆకులు అంట అండి, అమ్మవారికి పెడతారంట. సో అవి కూడా తీసుకున్నాము. నేను లాస్ట్ ఇయర్ ఇవి నాకు కనిపించలేదు, నేను తీసుకోలేదు అనమాట. అండ్ మా మమ్మీకి కూడా చెప్పే ఏదైనా కనిపిస్తే తీసుకోమని, బట్ తను తీసుకోలేదు అప్పుడు. బట్ ఇప్పుడు కనిపించింది, అమ్మవారికి పెడితే మంచిది అనేసి. సో ఇక్కడైతే ఇవి తీసుకున్నాను. అంటే ఇది వచ్చేసి ఒకటి 50 రూపీస్. అండ్ కాస్ట్ కూడా నేను ఒక్కొక్కటి తీసుకున్నవంతా చెప్తాను. అక్కడ మల్లెపూలు తీసుకున్నాను, అవి కూడా కేజీ 300 ఎంతో అనుకుంటాను, 300 400 చెప్పినాడు. మేము పావు కిలో ఏమో తీసుకున్నాము, ఇద్దరికే కాబట్టి అండ్ అమ్మవారికి కూడా వస్తుంది అనేసి. అండ్ ఇక్కడ చూడండి నా ఫేస్ మీకు కనిపిస్తుంటుంది ఎంత స్వెట్టింగ్ వచ్చేసిందో, అంతగా అసలు వేడి అంత ఉండింది. ఒక పక్క క్లైమేట్ మాత్రం క్లౌడీగా ఉన్నా కూడా అంత వేడిగా అయితే అయిపోయింది. ఇక్కడ ప్రతి ఒక్కటి తీసుకొని మా తమ్మునికి అన్ని డెకరేషన్ ఐటమ్స్ అన్ని వాని చేతికి ఇచ్చి వాడిని పట్టుకోమని ఇచ్చాను. వాడు చూస్తే ఫుల్ కామెడీ, ఈ నాకు ఇవి పట్టించావు, నేను సేమ్ అమ్ముకునే వాళ్ళలాగా ఉన్నాను అనేసి. దానికే అక్కడ మేము కమ్యూనికేషన్ అయ్యి అది నవ్వుకుంటున్నాము. ఎందుకు ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే బ్యాక్గ్రౌండ్ చాలా నాయిస్ ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందువలన ఎందుకనేసి నేనే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇద్దామనేసి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఫైనల్లీ తీసుకొని ఆఫ్టర్ 3 to 3.5 hours తర్వాత బయటికి వచ్చాము. ఈవెన్ బయటకు వచ్చినా కూడా దారి మధ్యలో లోపల మాకు ఫ్రూట్స్ అనేవి దొరకలేదు. సో దొరకకపోయేసరికి మేము ఇంటికి వచ్చే దారిలోనే మెయిన్ రోడ్కి వచ్చి క్యాబ్ ఎక్కాలనేసి వచ్చే దారిలోనే ఫ్రూట్స్ అన్నీ తీసుకునేసి కొంచెం ఇంకా అంతసేపు కదా కూల్ డ్రింక్ కొంచెం తాగేసి అయితే ఇంటికి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ నేనైతే కుకింగ్ చేసేసాను. కుకింగ్ చేసిన తర్వాత మా మా మమ్మీ అయితే ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ ఇంకా కుడుతూ ఉన్నారంట పూలు. నెక్స్ట్ కావాలి కదా, మార్నింగే లేచి కుట్టడానికి అస్సలు పాసిబుల్ అవ్వదు. సో నైటే ముందు రోజే, అంటే నైట్ అంటే నైట్ కాదు, ముందు రోజే అన్నీ కుట్టి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది వర్క్ కూడా. మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అంటే నేను ఒక పక్క వంట పెట్టేసి తను మా అమ్మ అయితే కుడుతూ ఉండిందనమాట. ఎందుకంటే అప్పటికే చాలా ఆల్మోస్ట్ మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి 2 అలా అయిపోయింది. నేను అప్పటికే లేట్ అయిందనేసి బాబు ఇంక ఫుల్ ఏడుస్తున్నాడు ఆకలికి. సో వెంట వెంటనే ఫాస్ట్గా పప్పు అండ్ పచ్చడి చేసి వాడికైతే రైస్ చేసి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ టు 40 మినిట్స్లో చేసేసాను అనమాట. సో చేసేసిన తర్వాత మొత్తం ఇంకా ఎవ్రీ టైం ఎట్లా అంటే మేము ముందు రోజు అన్నీ చేసేసుకొని శారీని కూడా మొత్తం ప్లీట్స్ అంతా పెట్టేసి అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటాం ముందు రోజు నైటే. బట్ ఆ రోజు మాత్రం మా బాబు ఉన్నాడు, సో వాడు అన్నీ పీకేస్తాడు కాబట్టి నైట్ ఎందుకులే కొంచెం మార్నింగ్ కొద్దిగా అర్లీగా లేద్దాం, ఒక 1 అవర్ అలా అర్లీగా లేద్దాం అనేసి. సో ఆ రోజు నైట్ అయితే మేము ఎలాంటి ప్రిపరేషన్స్ ఏమీ చేయలేదు. ఏమంటారు ప్రీ ప్లీటింగ్స్ కానీ, శారీని సెట్ చేసుకోవడం కానీ, అమ్మవారిని సెట్ చేసుకోవడం కానీ అన్నీ ఏమీ తీయలేదనమాట. నేను జస్ట్ ఓన్లీ ఉన్నంత వరకు ఫ్లవర్స్ వరకు మాకు ఏమేమి పనులు ఉన్నాయి, నెక్స్ట్ డేకి ఏమేమి చేయాలి అనే డిస్కషన్స్, ఏమేమి సెట్ చేసుకోవాలని అన్ని రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ అయితే అవి చేసుకున్నాను. రిటర్న్ గిఫ్ట్స్ గురించి కూడా చెప్పాలి ఏంటంటే నేను ఎక్కువ ఏమీ ఆడంబరంగా అయితే ఏం రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేయలేదు. జస్ట్ ఇంతకుముందు బర్త్డేకి మేము చిన్న కప్స్ లాగా తెచ్చాము కదా, అవి ఉన్నాయి. సో దాంతోపాటే బ్లౌజ్ పీస్ తాంబూలం లాగా ఇచ్చేద్దాము వచ్చిన ముత్తైదులకు అనేసి అనుకుని అట్లనే నేను ప్లాన్ చేసుకున్నాను. సో అందుకనే ఈ వీడియో నేను ఆ క్లిప్ అయితే తీయలేదనమాట. సో అవే ఇచ్చేసినాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవేమంటారు పూలు అయితే తెచ్చుకున్నాము. అవి చాలా ఇచ్చుకున్నాయండి నిజంగా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చాలా బాగున్నాయి, అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కట్టిన వెంటనే నేను కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అండ్ నెక్స్ట్ ఆ రోజు ఈవినింగే మేము మళ్ళీ వెజిటేబుల్స్కి వెళ్ళాము. మధ్యాహ్నం తెచ్చుకుందామంటే ఫుల్ రష్ ఉంది కదా, ఇంకా అసలు కుదరలేదు. ఇంకా వెజిటేబుల్స్కి వెళ్ళాము. అక్కడ చూడండి మా బాబు అయితే కెమెరా చూపిస్తే చాలండి భయంకరంగా హాయ్ చెప్పేస్తాడు, చెప్పురా నాన్న అంటే. ఇంకా అలా వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేసేసుకొని ఉన్నవంతా క్లీన్ చేసేసిన తర్వాత టైం అయితే ఆల్మోస్ట్ 11:40 అయిందండి. ఆ టైంలో నేనైతే శారీకి ప్లీటింగ్స్ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ లేచి ఇలా శారీకి ప్లీట్స్ పెట్టుకొని రెడీ అవ్వాలంటే ఇంకా నన్ను హరీబరీగా అసలు మా మమ్మీ ఇంకా తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాను అనమాట. సో ఎందుకు అంత అనేసి బాబుని పడుకోబెట్టి నేను తర్వాత మళ్ళీ లైట్ ఆన్ చేసుకుని ఇలా శారీకి అయితే ప్లీటింగ్స్ పెట్టుకున్నాను. చాలా కష్టము ఈ పట్టు చీరలు కట్టాలి ఇట్లా అకేషన్స్ టైంలో కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ. సో అంత కష్టం లేకుండా మనం ముందుగానే అట్లా అకేషన్ ఉంది ఏదైనా Festival ఉంది అంటే ముందు రోజే మనం ఇలా ప్లీట్స్ పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ కూడా చాలా త్వరగా అయితే రెడీ అవ్వచ్చు అనమాట. ఏంటంటే నేను అందుకనే ఇంకా ఎందుకు లేట్ అయినా పర్లేదు అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వచ్చేసి ప్లీట్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ప్లీట్స్ అన్నీ పెట్టేసిన తర్వాతనే నేనైతే మళ్ళీ నేను పడుకునే లోపు అరౌండ్ 1 o'clock 2 o'clock అయ్యింది. మళ్ళీ మార్నింగ్ 5:30 6కి అంతా లేచాను, 5కి ఏమో లేచాను అనుకుంటా. లేచి మళ్ళీ అన్నీ ఫస్ట్ నుంచి అన్నీ క్లీన్ చేసుకొని ఇంట్లో మొత్తం మళ్ళీ అమ్మవారిని మొత్తం సెట్ చేశాను. నేను ఆ సెట్ చేసిన వీడియో ప్లస్ ఆ రోజు జరిగిన పూజ, ఆ Vratham రోజు జరిగిన పూజ అంతా ఒక వీడియోలోనే పెట్టేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంత్గా అయిపోయింది, ఆల్మోస్ట్ 30 minutes 40 minutes వచ్చింది. దాన్ని నేను చూసి ఎక్స్ట్రాక్ట్ చేసి ఎక్కడన్నా ఎడిటింగ్ చేసి మొత్తం అన్నీ కట్ చేసి మరి మీకు చూపించాలి. ఎందుకంటే మొత్తం వీడియో పెట్టలేను కదా, 30 minutes 40 minutes అంటే అంత వీడియో కూడా మీరు చూడలేరు అనమాట. సో అందుకే ఎందుకనేసి దాన్ని నేను ఎడిటింగ్ చేస్తున్నాను. నాకు లిటరల్లీ అది 2-3 డేస్ నుంచి దాన్ని ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. బట్ ఇంకా చాలా ఉంది దాన్ని ఎడిటింగ్ చేసి అన్నీ కట్ చేసి సెట్ చేసి వీడియో పోస్ట్ చేయడానికి. సో అందుకనేసి దానికంటే ముందు రోజు నేను అసలు ఏం చేశాను, మా ఇంట్లో ఏమేం పనులు జరిగినాయి అనేసి నేను ఈ వీడియోని అయితే రికార్డ్ చేశాను. సో అలా ప్లీటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఫేస్ ప్యాక్ వేసుకుంటాను. అప్పుడు అర్ధరాత్రి 12 అయిందండి, 12:07 అయింది. ఆ టైంకి నేనైతే ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. అసలు ఫేస్ ప్యాక్ తెచ్చుకొని చాలా రోజులైంది. ఫేస్ ప్యాక్ కాదు, ఫేస్ మాస్క్ అది. సో చార్కోల్ ఫేస్ మాస్క్ అనమాట. నేను డీమార్ట్లో తెచ్చుకున్నాను. సరే ట్రై చేద్దాము, ఎప్పుడు మనం ట్రై చేయలేదు కదా అనేసి. అంటే ఇంతకుముందు నేను గార్నియర్ది అది ఏదో విటమిన్ సి అనుకుంటా, అది తెచ్చుకున్నప్పుడు ట్రై చేశాను, అది చాలా బాగుండింది. బట్ ఈసారి ఇది చార్కోల్ కదా, కొంచెం వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ అట్లా ఏమన్నా ఉంటే కూడా పోతాయి కదా అన్నట్టు ఇది తెచ్చుకున్నాను. సో ట్రై చేశాను, ఓకే రిజల్ట్ అయితే బాగుంది. ఏమంటారు మొత్తం వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ అయితే పోలేదు, బట్ ఉన్న వరకు పైన పైన కవర్ అయినవంతా మొత్తం రిమూవ్ అయితే అయిపోయాయి. కానీ ఫేస్ మాస్క్ వేసుకున్న తర్వాత చాలా ఫ్రెష్ ఫీలింగ్ వచ్చిందండి. నిజంగా చాలా బాగుంది అసలు. నేను బాగుంటుందో మళ్ళీ లేకపోతే ఏమన్నా ప్యాచెస్ ఏమంటారు గుల్లలు ఏమన్నా అవుతాయేమో, పింపుల్స్ ఏమన్నా అవుతాయేమో అనేసి చాలా భయపడ్డాను. బట్ ట్రై చేద్దాం, ఒక్కసారి ట్రయల్ వేస్తేనే కదా మనం నెక్స్ట్ ఫర్దర్గా తెలుస్తుంది, నెక్స్ట్ ఏమైనా మనం తెచ్చుకోవడానికి ఉంటుంది అనేసి ట్రై చేశాను. సో ఇక్కడ చూడండి, నా ఫేస్ చూసి మాత్రం అస్సలు భయపడకండి, ఎందుకు అర్ధరాత్రి ఫేస్ మాస్క్ వేసుకుంటున్నాను అనేసి. బట్ ఇంకా అసలు నాకు టైం లేదు, మార్నింగ్ నుంచి పనిలోనే సరిపోయింది నాకు. అందులో బాబు ఉన్నాడు కదా, అంటే మనం ఒక్కటే ఉండి చేసుకోవడం వేరు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళని సముదాయించుకుంటూ వాళ్ళని కేర్ చేసుకుంటూ వాళ్ళు ఏమైనా పీకుతుంటే అన్నీ చూసుకోవాలి కదా, చుట్టుపక్కల వాళ్ళు ఏమేమి చేస్తున్నారు అనేసి. సో వాళ్ళని చూసుకుంటూనే నాకు సరిపోయింది. సో అందువల్లనే చాలా లేట్ అయింది. సో ఇక్కడైతే నేను ఫేస్ మాస్క్ వేసుకొని ఆల్మోస్ట్ ఒక 30 to 40 minutes అయితే ఉన్నాను. అది చాలా వెట్ అయిపోయింది అనమాట, మొత్తము వెట్ కాదు డ్రై అయిపోయింది. సో డ్రై అయిన తర్వాత నేను దాన్ని అయితే రిమూవ్ చేసి ఫేస్ వాష్ అయితే మొత్తం చేసుకున్నాను. ఎలా ఉంటుంది ఏమి రిజల్ట్ అంతా చూద్దామనేసి. సో ఇక్కడ మీ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది, నిజంగా చాలా ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది. మొత్తము ట్యాన్ అయిన ఫేస్ అంతా రిమూవ్ అయినంత ఫీలింగ్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగా వర్కౌట్ అయితే అయ్యింది నాకైతే. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, నాకైతే సెట్ అయింది. సో మీరు ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ మంచిగా ఉంటే వర్త్ అనిపిస్తేనే నెక్స్ట్ ఫర్దర్గా కూడా యూజ్ చేయండి. సో ఇలా నా డే ముందుడే, Vratham రోజు ముందుడే అయితే ఇలా నా ప్రిపరేషన్స్ అన్నీ జరిగాయి. సో అంతే ఈ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోని మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఇచ్చడం అస్సలు మర్చిపోదండి. ఎందుకంటే అప్కమింగ్ Videos నెక్స్ట్ Vratham వీడియో రాబోతుంది. సో దానికోసం ఎవరైతే ఎగ్జైటింగ్గా ఉన్నారో, వెయిట్ చేస్తున్న నా Vratham కోసం కింద కమెంట్స్ అయితే చేయండి. See you in the next video. Take care. Bye bye.